హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం కీచుకీచు పిశాచాలు అనే చందమామ కథని చెప్పుకుందాం. ఒకనాటి సాయంకాలం వేళ పోలవరం నుంచి ఐనవరానికి 6 ఎడ్ల బండ్లలో ఒక పెళ్లివారి బృందం వెళుతున్నది. అక్కడి ఉమారామలింగేశ్వర ఆలయంలో పెళ్లి జరిపిస్తామని ఆడపెళ్లి వారికి మొక్కు ఉన్నదట. అన్ని బండ్లకు వెనకగా వస్తున్న ఎడ్ల బండిలో వంటవాళ్లు సారెబుట్టలతో సర్దుకు కూర్చున్నారు. బండ్లన్నీ ఐనవరానికి ఒక కోసు దూరంలో ఉండగా వంటవాళ్ల పెద్దకు సున్ని ఉండల బుట్ట వెంట తేవడం లేదని తెలియవచ్చింది. అతను పక్కన ఉన్న రామబ్రహ్మం అనే యువకుడి భుజం తట్టి, ఒరేయ్, ఇక్కడున్న వాళ్లల్లో నువ్వే 25 ఏళ్ల నవయువకుడివి. మిగతా వాళ్లకు గాడి పొయ్యిల దగ్గర నిలబడి వంటలు చేసే ఓపిక తప్ప అలా కాలు సాచి నాలుగడుగులు వేసే ఓపిక పోయింది. నువ్వు తిరిగి మన ఊరెళ్ళి అటక మీదున్న సున్ని ఉండల బుట్ట తీసుకుని ఏదైనా బాడుగ బండిలో రేపు పొద్దున్నే బయలుదేరిరా. పెళ్లి ముహూర్తం రేపు రాత్రికి గదా అంటూ రామబ్రహ్మానికి బాడుగకు గాను 25 రూపాయలిచ్చాడు. రామబ్రహ్మం తిరుగు ప్రయాణమై ఊరు చేరేసరికి చీకటి పడుతున్నది. వాడికి బండి బాడుగ మిగుల్చుకోవడానికి ఒక ఆలోచన వచ్చింది. తను ఇప్పుడే సున్ని ఉండల బుట్ట తీసుకుని సముద్రపు ఒడ్డుగా అడ్డదారిన వెళ్ళిపోతే తెల్లవారేసరికి ఐనవరం చేరుకోవచ్చు. ఇలా అనుకుని రామబ్రహ్మం సున్ని ఉండల బుట్ట నెత్తిన పెట్టుకుని సముద్రపు ఒడ్డున ఇసుక దిబ్బల మీదుగా నడక ఆరంభించాడు. ఆ రోజు పున్నమి కావడంతో పుచ్చపువ్వుల వెన్నెల విరగ కాస్తున్నది. ఇసుక దిబ్బలకు ఈ వైపు నురుగులు కక్కే సముద్రం, ఆ వైపు గాలి తాకిడికి సంగీతం పాడుతున్నట్లున్న సరుగుడు తోటలు. రామబ్రహ్మం ఇలాంటి వాతావరణంలో ఏనాడూ ఒంటరిగా ప్రయాణం చెయ్యలేదు. వాడు బిక్కుబిక్కుమంటూ ఇటు సముద్రం కేసి అటు సరుగుడు చెట్లకేసి తల తిప్పి చూస్తూ కొంత దూరం నడిచి ఆయాసంతో ఒకచోట బుట్ట పక్కన పెట్టు కూర్చున్నాడు. ఆ మరుక్షణం పెద్ద దివిటీల వెలుగుతో పాతకాలం నాటి ఒక తెరచాపల ఓడ వాడున్న చోటుకు వచ్చి ఆగింది. ఓడలోంచి విదేశీ దుస్తుల్లో ఉన్న 10 పిశాచాలు కీచుకీచు పీసుపీసుమనే భాషలో ఏదో మాట్లాడుకుంటూ ఒడ్డుకు దిగినాయి. వాటి వెనక నల్లగా తుమ్మమొద్దులా ఉన్న పిశాచం ఒకటి చేతిలో ఉన్న బాణాకర్రను గిరగిరా తిప్పుతూ ఒడ్డుకు దూకింది. ఇది చూస్తూనే రామబ్రహ్మానికి భయంతో ఒళ్ళంతా జలదరించింది. 25 రూపాయలు మిగుల్చుకునేందుకు ప్రాణాన్ని ఫణంగా పెట్టాను. కొత్తగా కాపురానికి వచ్చిన కావేరికి అన్యాయం జరిగిపోయింది. అయినా మానవ ప్రయత్నం, దేవుడి సాయం అనుకుంటూ వాడు సున్ని ఉండల బుట్ట నెత్తినెత్తుకుని పారిపోబోయాడు. అయితే అంతలో స్వదేశీ నల్ల పిశాచం పరుగున వచ్చి బాణాకర్రతో వాడి దారిని అడ్డగించి, ఒరేయ్ బాబూ, పారిపోకు. పరాయి దేశ పిశాచాల ముందు మనకు అవమానం. అవి పరాసు బుడతకీచు పిశాచాలు. నేను స్వదేశీ పిశాచాన్ని. బతికుండగా విదేశాలకు వెళ్ళాలనే కోరిక తీరక చచ్చి ఈ పిశాచాలుండే దేశంలో స్థిరపడ్డాను. నేను ఒక దుబాషిని అన్నాడు. ఇంతలో విదేశీ పిశాచాలు అక్కడికి వచ్చి ఏదో కీచుకీచుమంటూ స్వదేశీ పిశాచాన్ని ప్రశ్నించాయి. స్వదేశీ పిశాచం వాటి కీచుకీచు భాషలో ఏదో జవాబిచ్చింది. అప్పటికి కాస్త స్థిమితపడిన రామబ్రహ్మం స్వదేశీ పిశాచాన్ని, ఈ కీచుకీచు పిశాచాలు అంటున్నదేమిటి అని అడిగాడు. అవి నిన్ను మనిషివా పిశాచివా అని అడుగుతున్నవి. బ్రతికున్న మనిషివని చెప్పాను అన్నది స్వదేశీ పిశాచం. ఇంతలో మిగిలిన పిశాచాలు ముక్కుపుటాలు ఎగరేస్తూ స్వదేశీ పిశాచాన్ని ఏదో ప్రశ్నించాయి. స్వదేశీ పిశాచం రామబ్రహ్మంతో వాటికేదో కమ్మటి వాసన వేస్తున్నదట. ఇంతకు ఈ బుట్టలో ఉన్నదేమిటి అంటూ సున్ని ఉండల బుట్ట మూత తెరిచింది. పిశాచాలన్నీ చుట్టూ మూగాయి. స్వదేశీ పిశాచం చొరవగా బుట్టలోంచి సున్ని ఉండలు తీసి వాటికిస్తూ, ఇవి మా దేశపు పెళ్లి పిండి వంటలు, రుచి చూడండి అన్నది. విదేశీ పిశాచాలకు సున్ని ఉండల రుచి అద్భుతంగా ఉన్నది. వాటిలో బాగా ఒడ్డు పొడుగు ఉన్న పిశాచం మిగిలిన పిశాచాలను కసురుతూ బుట్టలో మిగిలి ఉన్న సున్ని ఉండలను మూటకట్టుకుని కీచుకీచుమంటూ స్వదేశీ పిశాచానికి ఏదో చెప్పింది. స్వదేశీ పిశాచం రామబ్రహ్మంతో, నాయకుడు పిశాచానికి సున్ని ఉండల రుచి పరమాద్భుతంగా ఉన్నదట. బతికున్నట్టయితే ఈ దేశానికి వచ్చి ఇవి తినే అదృష్టం కలిగేది కాదంటున్నది అన్నాడు. మహా గొప్పగా అన్నది.
ఈ పరాయి దేశ పిశాచం అదృష్టం నా దురదృష్టం కాబోతున్నది. రేపు పెళ్లివారి సారెలోకి సున్ని ఉండలు అందించకపోతే మా వంటవాళ్ల పెద్ద అట్లకాడ ఎర్రగా కాల్చి నా ఒళ్ళంతా వాతలు పెట్టేస్తాడు అంటూ రామబ్రహ్మం తల బాదుకోసాగాడు. స్వదేశీ పిశాచం నుంచి సంగతి తెలుసుకున్న నాయకుడి పిశాచం ఖాళీ బుట్టను తీసుకుని ఓడకేసి ఎగిరిపోయి క్షణాల మీద తిరిగి వచ్చి బుట్టను రామబ్రహ్మం ముందు పెట్టింది. బుట్ట మూత తీసి చూసిన రామబ్రహ్మానికి కళ్ళు చెదిరిపోయాయి. బుట్ట నిండుగా పచ్చగా మెరిసిపోతున్న మేలిమి బంగారు నాణేలు. రామబ్రహ్మం వాటికేసి కన్నార్పకుండా చూస్తూ స్వదేశీ పిశాచంతో, ఈ విదేశీ బంగారం మా దేశంలో మారుతుందా అన్నాడు. దానికి స్వదేశీ పిశాచం పొట్ట చెక్కలయ్యేలా నవ్వి, ఒరేయ్ అమాయకుడా, బంగారానికి స్వదేశం విదేశం అంటూ హద్దులు లేవు. అవసరం పడితే స్వర్గ నరకాల్లో కూడా సునాయాసంగా మార్చుకోవచ్చు అంటూ వాడి వీపు మీద గట్టిగా చరిచింది. సంగతేమిటో సరిగ్గా అర్థం కాకపోయిన విదేశీ పిశాచాలు గట్టిగా చప్పట్లు చరిచి స్వదేశీ పిశాచంతో కీచుకీచుమన్నవి. స్వదేశీ పిశాచం రామబ్రహ్మంతో, ఒరేయ్ బాబూ, నీ పంట పండింది. అంటే బంగారపు పంట అన్నమాట. ఈ దొర పిశాచాలు తిరిగి పున్నమి నాటికి ఇక్కడికి వస్తాయట. ఈసారి మరిన్ని సున్ని ఉండలతో పాటు కోవా, కజ్జికాయలు, జీడిపప్పు పాకం కూడా తీసుకురా అని చెప్పింది. ఆ తర్వాత కొంతసేపటికి పిశాచాలన్నీ కోలాహలంగా ఓడ ఎక్కి వచ్చిన దారినే వెళ్ళిపోయాయి. క్షణం ఆలస్యం చెయ్యకుండా ఇంటి దారి పట్టాడు రామబ్రహ్మం. వాడు ఇల్లు చేరేసరికి నడిరాత్రి అయింది. నెత్తిన బుట్టతో తిరిగి వచ్చిన భర్తను చూసి ఏదో అనబోయిన భార్యను ముందు తలుపు వేసి రమ్మని చెప్పి రామబ్రహ్మం నట్టింట ఒక పంచె పరిచి దానిమీద బుట్టెడు బంగారు కాసులు గుమ్మరించాడు. ఇది చూసి నోట మాట రాక గుడ్లప్పగించి చూస్తున్న భార్యతో రామబ్రహ్మం జరిగిందంతా చెప్పి, మనకు గ్రహాలు అనుకూలంగా ఉన్నట్టుంది. అందుకే మనను దేశ విదేశీ పిశాచాలు అనుగ్రహించినాయి. వచ్చే పౌర్ణమికి కొత్త కొత్త మిఠాయిలు వండి ఎలాగూ సముద్ర తీరానికి వెళ్ళాలి గదా. ఆ తర్వాత ఊళ్ళో పెద్ద మిఠాయి అంగడి ప్రారంభిద్దాం. ఈ సంగతులన్నీ నువ్వు రహస్యంగా ఉంచు సుమా అంటూ హెచ్చరించాడు. అయితే వాడు దాచాలనుకున్న రహస్యం ఆసరికే పక్కవాటాలో ఉన్న కనకం తెలుసుకున్నది.
ఈ కనకం ఊరి తూర్పు వీధిలో భర్త సింగన్నతో కలిసి మిఠాయి దుకాణం నడుపుతున్నది. రామబ్రహ్మం చీకటి పడుతూనే బయలుదేరడం, తిరిగి అర్ధరాత్రికి రావడం, ఇంట్లో దీపం వెలిగించడం ఇదంతా ఏమిటా అన్న కుతూహలంతో ఆమె కిటికీ సందులోంచి చూసి అంతా తెలుసుకున్నది. కనకం భర్త పేరుకు సింగన్న అయినా భార్య దగ్గర పిల్లిని చూసిన ఎలకలా భయపడిపోతుంటాడు. కనకం అతడికి నాలుగు మాటల్లో సంగతి చెప్పి, ఈ రాబోయే పున్నమికి కీచుకీచు పిశాచాల దగ్గరకు బండెడు పిండి వంటలు పట్టుకుపోయి బండి నిండా బంగారు కాసులు తెచ్చుకుందాం అన్నది. అదేమంత కష్టం, అలానే చేద్దాం అన్నాడు సింగన్న తలూపుతూ. కనకం కస్సుమంటూ, ఉట్టినే బుర్రూపకు, ఆ సమయంలో రామబ్రహ్మం సముద్ర తీరానికి రాకూడదు, అందుకు మనం ఇలా చెయ్యాలి అంటూ భర్త చెవిలో ఏదో రహస్యంగా చెప్పింది. భార్య చెప్పిన ప్రకారం సింగన్న పౌర్ణమి 3 రోజులుందనగా పట్నం వెళ్ళి మరొక్క రోజుందనగా తిరిగి వచ్చి రామబ్రహ్మం భార్యతో, మీ అమ్మకు బాగా జబ్బు చేసింది, పరిస్థితి కింద మీదుగా ఉంది. ఈ సంగతి నీకు చెప్పేందుకు పనివాణ్ణి అప్పుడే పంపారే, వాడింకా కబురు అందించలేదా అన్నాడు. ఈ వార్త వింటూనే రామబ్రహ్మం భార్య ఇద్దరూ పుట్టెడు దిగులుతో పట్నం బయలుదేరి వెళ్ళిపోయారు. కనకం తన పథకం పారినందుకు సంతోషించి ఒక బండి నిండుగా మిఠాయిలు నింపుకుని సింగన్న తోడురాగా పున్నమి రాత్రి కీచుకీచు పిశాచాలు వచ్చే సముద్ర తీరానికి వెళ్ళింది. బాగా పొద్దుపోయాక పిశాచాల ఓడ దివిటీల వెలుగుతో తీరం చేరింది. స్వదేశీ పిశాచం బాణాకర్ర ఆసరాతో వంగి వంగి నడుస్తూ కనకం వాళ్ళ దగ్గరకు వచ్చి, ఆ కుర్ర కుంక ఏడీ అన్నది. కనకం తడుముకోకుండా, ఆ కుంకగాడికి కళ్ళు నెత్తికొచ్చాయి. కీచుకీచు పిశాచాల మీద భక్తి గౌరవాలతో మేం బండెడు మిఠాయిలు తెచ్చాం అన్నది. దానికి స్వదేశీ పిశాచం చిన్నగా మూలిగి, ఇంకెక్కడి మిఠాయిలు, ఇంకెక్కడి కీచుకీచు పిశాచాలు, వాడు తెచ్చిన సున్ని ఉండలు తిని ఏనాడు అలాంటివి తినే అలవాటు లేకపోవడంతో పిశాచాలన్నీ జబ్బు పడిపోయినాయి. వాళ్ళ నాయకుడు నన్ను తన్ని తగలేశాడు. నాకిక ఈ స్వదేశమే గతి అంటూ కుంటుతూ ఎగిరి దూరంగా ఉన్న సరుగుడు తోటలోకి వెళ్ళిపోయింది. ఇది చూసి సింగన్న, కనకం, మన దురాశే మన్ని చెరిపింది. ఉన్న డబ్బు చాలక అప్పు కూడా చేసి బండెడు మిఠాయిలు తయారు చేశాం అన్నాడు రెండు చేతులతో తల పట్టుకుంటూ. జరిగిన దానికి ఒక్క క్షణం నివ్వెరపోయి, ఇక చాలు ఆపు. ఇప్పట్లో మనం ఊరి ముఖం చూడలేం. మా పుట్టింటికి పోయి కొన్నాళ్ళు ఉందాం. అక్కడే ఏదో పనిపాటులు చేసుకుందాం పద అంటూ మిఠాయిలున్న బండికేసి బయలుదేరింది. సింగన్న తల వంచుకుని భార్య వెనక నడిచాడు. ఇదండి కీచుకీచు పిశాచాలు కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.